జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి ఖాయమని, బీజేపీకి డిపాజిట్ కూడా రాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ను తామే అభివృద్ధి చేశామని, కాంగ్రెస్ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని ధీమా వ్యక్తం చేశారు. ఓటు వేసే ముందు జూబ్లీహిల్స్ ప్రజలు అన్ని ఆలోచించాలని, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధిలో హైదరాబాద్ పరుగులు పెడుతుందని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి, మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ క్యాంప్ కార్యాలయంలో ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. వీరికి మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. ప్రపంచ కప్ గెలిచినందుకు శ్రీచరణిని చంద్రబాబు, నారా లోకేష్ అభినందించారు. ఈ సందర్భంగా వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను శ్రీచరణి వారితో పంచుకున్నారు. మరోవైపు శ్రీచరణికి 2.5 కోట్ల నగదు పురస్కారాన్ని ప్రకటించింది ఏపీ సర్కారు. ఆమెకు గ్రూప్ 1 ఉద్యోగంతో పాటు కడపలో ఇంటి స్థలాన్ని ప్రభుత్వం ఇవ్వనుంది. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు యజమాని వేమూరి వినోద్ను కర్నూలు పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన బస్సు ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు రోడ్డుపై పడి ఉన్న బైక్ను ఢీకొట్టడంతో మంటలు చెలరేగి వీరంతా సజీవ దహనమయ్యారు. శబరిమల వెళ్లే భక్తులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. భక్తుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైలు ఏర్పాటు చేసింది. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల మీదుగా శబరిమలకు మొత్తం 60 ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు ప్రకటించింది. ఈ రైళ్లు నవంబర్, డిసెంబర్, జనవరిలో పలు తేదీల్లో సర్వీసులు అందించనున్నాయి. బీహార్ శాసనసభ ఎన్నికల తొలిదశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. అయితే ఇవాళ పోలింగ్కు సంబంధించిన వివరాలను అధికారులు వెల్లడించారు. 120 నియోజకవర్గాల్లో గురువారం జరిగిన ఓటింగ్లో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. సుమారు 60% మంది ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వినోద్ సింగ్ గుంజియాల్ విలేకరులకు తెలిపారు. స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందే మాతర గేయానికి నేటితో 150 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా కేంద్రం ఏర్పాటు చేసిన వేడుకలను ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వందే మాతరం స్మారక స్టాంపు, నాణెం విడుదల చేశారు. ప్రజలతో కలిసి సామూహికంగా వందే మాతరం గేయాన్ని ఆలపించారు మోడీ. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో శుక్రవారం ఉదయం సాంకేతిక సమస్య తలెత్తింది. ఎయిర్పోర్ట్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపం తలెత్తడంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. దాదాపు 100కు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం మొత్తం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి ప్రమాదంలో మరణించిన ప్రధాన పైలట్ సుమిత్ సబర్వాల్ తండ్రి పుష్కరా సబర్వాల్ దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. మీ కుమారుని నిందిస్తున్న భారాన్ని మీరు మోయకూడదని, అతడిని ఎవరూ నిందించలేరని కోర్టు పేర్కొంది. ఈ ప్రమాదానికి పైలట్ల తప్పిదమే కారణమని దేశంలో ఎవరూ విశ్వసించడం లేదంది. ఆయనపై అలాంటి ఆరోపణలు రాలేదని న్యాయస్థానం తెలిపింది. ఫిలిప్పీన్స్లో తుఫాను బీభత్సం సృష్టించింది. అయితే ఇప్పుడు ఈ తుఫాను వియత్నాంలో తీరం దాటనుంది. ఈ సందర్భంగా అక్కడ సముద్రంలో అల్లకల్లోలం సృష్టించింది. ఈ తుఫాను కారణంగా ఇప్పటికే ఫిలిప్పీన్స్లో 114 మంది చనిపోయారు. మరో 127 మంది గల్లంతయ్యారు. ఇప్పుడు ఈ సైక్లోన్ వియత్నాం గియాలాయ్ ప్రావిన్స్లోని ఎంట్రీ ఇవ్వడంతో అక్కడ అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను తరలించారు. సుమారు ఇప్పటివరకు 3,50,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా వస్తున్న సినిమా SSMB 29. Action అడ్వెంచర్గా వస్తున్న ఈ మూవీ ప్రస్తుతం షూటింగ్ నడుస్తుంది. తాజాగా రాజమౌళి ఓ అప్డేట్ అభిమానులతో పంచుకున్నారు. ఇందులో పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రలో
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.